Medchal Malkajgiri జిల్లా కుత్బుల్లాపూర్ మండలం నిజాంపేట్ రాయల్ మోడల్ పాఠశాలలో శనివారం సైన్స్ ఫెయిర్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కారుణ్య వెల్ఫేర్ వ్యవస్థాపకులు డాక్టర్ దాసి నాగరాజు మాట్లాడుతూ ఈ సైన్స్ ఫెయిర్లో విద్యార్థుల సృజనాత్మకత, నాయకత్వ లక్షణాలు, సామాజిక నైపుణ్యాలు ప్రదర్శించబడతాయని తెలిపారు.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కుత్బుల్లాపూర్ మండలం నిజాంపేట్ రాయల్ మోడల్ పాఠశాలలో శనివారం సైన్స్ ఫేర్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కారుణ్య వెల్ఫేర్ వ్యవస్థాపకులు డాక్టర్ దాసి నాగరాజు మాట్లాడుతూ ఈ సైన్స్ ఫేర్లో విద్యార్థుల సృజనాత్మక, నాయకత్వ లక్షణాలు, సామాజిక నైపుణ్యాలు ప్రదర్శించబడ్డాయని తెలిపారు. విద్యార్థులు తమ ఆలోచనలను, ప్రతిభను ప్రదర్శించే ఈ వేదిక వారి భవిష్యత్తుకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని అన్నారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ అతి తక్కువ ఫీజుతో ఇంటర్నేషనల్ స్థాయి విద్యను అందించడమే కాకుండా కారుణ్య వెల్ఫేర్ సొసైటీ అనే స్వచ్ఛంద సంస్థ ద్వారా సుదీర్ఘంగా సామాజిక సేవలో ముందున్న డాక్టర్ దాసి నాగరాజును అభినందించారు. స్కూల్ ప్రిన్సిపల్ ఝాన్సీ రాణిని, వైస్ ప్రిన్సిపల్ పర్వీన్కి కూడా అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్దలు కొలను నరసింహారెడ్డి, బాచుపల్లి కార్పొరేటర్ విజయలక్ష్మి, సుబ్బారావు, సుమన్ రావు, పద్మప్రసాద్, రచ్చ చక్రధర్, డాక్టర్ రాజు, మల్లేష్, క్యూబికల్ మరియు సన్ రైజ్ ఎంటర్ప్రైజెస్ ఉద్యోగులు, కారుణ్య వెల్ఫేర్ సొసైటీ ప్రతినిధులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
గారికి ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్ మరియు ఈ స్కూల్ మెయింటెనెన్స్ చేస్తున్నటువంటి ప్రిన్సిపల్ గారు, స్కూల్కు సంబంధించిన టీచర్స్, మేము చిన్నప్పుడు చదువుకోలేని పరిస్థితిలో ఆ రోజు తెలియనట్టి విషయాలు ఈనాడు చిన్న వయసులోనే.
అనిల్ గారు వారి యొక్క రెస్పాన్స్ తెలియజేస్తారు.
Good morning, everyone, all the children, teachers and principal and the management, the Royal Public School. It's a very pleasant day and very happy to see all the children here in uh, participating in Innovative Fair. It's a very good conducting and also the speaking English is very nice and the good communication skills and also the expression is also very good. So, and also the, the creativity, these are all encouraging the children and the teachers. It's a very big teacher, very nice. And also I wish all the children, hope you'll come out of flying colors. Thank you.
Slow, slow.
Everyone is doing good.
Royal Model School principal and vice principal and other all teachers for conducting a good program, science fair program in Nizampet. ఈ కార్యక్రమానికి, సైన్స్ ఫేర్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన గౌరవనీయులు పెద్దలు, మాకు అత్యంత ఆప్తులు, శ్రేయోభిలాషులు నరసింహారెడ్డి గారికి హృదయపూర్వకమైనటువంటి స్వాగతం. అలాగే మిత్రులు, నా తోటి భారతీయ జనతా పార్టీ నాయకులు సుమన్ రావు గారికి, ఇంకా విచ్చేసినటువంటి మిత్రులు, శ్రేయోభిలాషులు, తల్లిదండ్రులు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. సమాజంలో మరి ఏ విధంగా భవిష్యత్తులో వాళ్ళు ఏ విధంగా సమాజంలో మంచి నడవడిక కలిగి ఉండాలి, అన్ని విధాలుగా, అంటే వారిలో ఉన్నటువంటి విజ్ఞానం ఏ విధంగా మరి సమాజానికి ఉపయోగపడాలి అనే దానికి పునాదిగానే వీరు అనేకమైనటువంటి ప్రయోగాలు వీళ్ళు చేసి మరి ప్రదర్శించడం అనేది అద్భుతమైనటువంటి విషయం. అన్ని రంగాలకు సంబంధించినటువంటి ప్రదర్శనలు ఇక్కడ ఉండటం చాలా నాకే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంది. చిన్నారులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ఆశీర్వాదాలు పెద్దలందరి తరపున నేను తెలియజేస్తూ ఉన్నా. ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మరి Royal Talent School, Royal Model School principal Jhansi Rani గారికి, అలాగే వైస్ ప్రిన్సిపాల్ పర్వీన్ గారికి, మరి టీచర్స్ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు మరోసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.